పోలవరాన్ని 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 గట్టిగా పోలవరాన్ని గోదావరిలో ముంచేసి రాయలసీమలో ఉన్నటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టుల్ని కుంగలో దొక్కి తెలంగాణలో ఉన్నటువంటి మన ఆస్తులు 1,04,000 కోట్ల రూపాయలు పంపిణీ జరగకుండా కేవలం కేవలం కేసీఆర్ ఇచ్చినటువంటి ఒక కప్పు కాఫీకి మన ఆస్తుల్ని దారిపోసినటువంటి జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రానికి ఏమి మేలు చేశాడని, ఏమి మేలు చేశాడని సిద్ధం సభలు జరుపుతున్నాడో తెలుసుకోవాలి. సిద్ధం సభలట, ఆయన్ని మళ్ళా ఎన్నుకోవాలట. ఎందుకు ఎన్నుకోవాలి? 40 రూపాయలు ఉన్నటువంటి కందిపప్పును 200 రూపాయలకు చేసినందుకు ఎన్నుకోవాలా? లేదు 70 రూపాయలున్న వంట నూనె 230 రూపాయలకు చేసుకున్నందుకు ఎన్నుకోవాలా? 60 రూపాయలు ఉన్న పెట్రోల్ డీజిల్ని 120 రూపాయలు చేసినందుకు ఎన్నుకోవాలా? 200 రూపాయల కరెంటుని 1200 చేసినందుకు ఎన్నుకోవాలా? 500 రూపాయల గ్యాస్ బండిని 1150 రూపాయలు చేసినందుకు ఎన్నుకోవాలా? లేదు కుటుంబానికి 6,50,000 రూపాయల్ని